ఆంధ్రప్రదేశ్ ఎన్నికలను ఇంకో రెండు రోజుల్లో పోలింగ్ కదా, మిగతా అన్ని అంశాలు పోయి ఒక ల్యాండ్ టైటిల్ యాక్ట్ అన్నదే అటు ఇటు తేల్చేస్తుంది అన్న స్థాయిలో కొన్ని వర్గాలు హైపిస్తున్న నేపథ్యంలో నేను ఈరోజు ప్రజాశక్తిలో రాసినటువంటి రెండు కప్లెట్స్, కలం బాణాలు మీతో పంచుకుని తర్వాత నేను చెప్తాను. వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు మాజీ రాష్ట్ర మంత్రి, మాజీ ఎంపీ, రైతు నాయకుడిగా పేరు. ఆయన నిన్న ఒక ప్రశ్న వేశాడు. ఇది ప్రజాశక్తిలో రాసినటువంటి కవిత లేదా చరణాలు, కవిత్వమేం కాదు. మోడీతో చెప్పిస్తారా అంటే ల్యాండ్ టైటిల్ యాక్ట్ తప్పు, రద్దు చేస్తాము అని మోదీతో చెప్పిస్తారా అని. దాని మీద ఆయన శోభనాద్రీశ్వరరావు గారు ఆ ప్రజా సంఘాలు వాటి తరఫున మాట్లాడినప్పుడు ఆయన ఈ ప్రశ్న వేశారు చంద్రబాబుకు. దాని మీద రాసిన కవిత ఇది. అది మాత్రం అడక్కండి శోభనాద్రి గారు, నిప్పులు కక్కే బాబు చిక్కుల్లో పడతారు. అది మాత్రం అడక్కండి శోభనాద్రి గారు, నిప్పులు కక్కే బాబు చిక్కుల్లో పడతారు. ల్యాండ్ యాక్టుపై పాపం ఎంత యాక్ట్ చేసినా ఆదేశించిన మోడీ అసలు రంగు దాగున. ల్యాండ్ యాక్ట్ పైన పాపం ఎంత యాక్ట్ చేసినా ఆదేశించిన మోడీ అసలు రంగు దాగున. ఇదే సమయంలో ఇంకోటి విశాఖ ఉక్కు, ఈ రెండోది కూడా అటువంటిదే. ఎన్డీఏను గెలిపిస్తే ఉక్కు పరిరక్షణ అసాధ్యమని ముఖ్యమంత్రి Jagan నిన్న మొన్న చేసిన ప్రసంగం గాజువాకలో. ఎన్డీఏకే ఓటు ఉక్కు ఫ్యాక్టరీకి చేయటం చాలా ఆలస్యమైన ఒక్క నిజం ప్రజకు చాటు. చాలా ఆలస్యం కదా ముఖ్యమంత్రి నేరుగా మోదీ మీద మాట్లాడటం, ఉక్కు ఫ్యాక్టరీ గురించి చెప్పడం. ఇంతవరకు జనసేన, టీడీపీ ఉక్కు ఫ్యాక్టరీ గురించి వాళ్ళు మాట్లాడలేదు. మొత్తానికి మోడీపై ముఖ్యమంత్రి విమర్శనం మూడేళ్లుగా సాగుపోరు, అంటే కార్మికులు చేస్తున్న పోరు, మూడేళ్లుగా సాగుపోరు సత్యానికి నిదర్శనం, వాళ్ళ పోరాటం ఇదే అని. ఇంక ఇదే సమయంలో ఇంకోటి కూడా ఉంది. హర్యానాలో బీజేపీ ప్రభుత్వం చిక్కుల్లో పడిందని, నూరు కోట్లు తిన్న పిదప గాలికూలె రాబందు, హర్యానా ఎదురు దెబ్బ మోడీజీ ఏమందు, సమయముంది కనుక వేయకపోతారా ఎత్తు, కుటిల నీతితోటి మళ్ళీ ప్రజాస్వామ్యమే చిత్తు. కాబట్టి హర్యానాలో ఏం జరుగుతుందో మనకు తెలియదు, కానీ దేశంలో బీజేపీకి వాళ్ళు ఇచ్చిన హైప్ వెనక్కు పోయిందని, దక్షిణాదిలో ముందే లేదు. ఈ సమయంలో ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ఎన్డీఏ కూటమికి హైప్ ఇవ్వడానికి బీజేపీ, టీడీపీ, జనసేన ఒక భారీ ప్రయత్నం చేయడం ఇక్కడ కనిపిస్తుంది. ప్రజల వాళ్ళ నిర్ణయం వాళ్ళు తీసుకుంటారు, అది వేరే విషయం. కానీ ఈ land title act land title act మీద వీళ్ళందరికంటే ముందు పోరాడింది, పోరాడుతున్నది వామపక్షాలు, రైతు సంఘాలు, ప్రజా సంఘాలు. అవి ఇప్పటికి కూడా అదే వైఖరితో ఉన్నాయి. కానీ ఆ చట్టమే ఎన్డీఏ చట్టం కదా. ఎన్డీఏ చట్టము, తెలుగుదేశం బలపరిచిన చట్టము, మోడీ తెచ్చిన చట్టము.
దాని గురించి ఎన్డీఏ వాళ్ళు పోటీ పెద్ద హడావుడి చేయటం, అదేదో మార్పు తెస్తుంది అనుకోవటం అంటే మన ప్రజల యొక్క విఘ్నతను, వాళ్ళ ఆలోచన శక్తిని మనము సందేహించటమే అవుతుంది. అన్ని విషయాలు దృష్టిలో పెట్టుకుంటారు. దేశంలో ప్రజాస్వామ్యం, లౌకికతత్వం, రాష్ట్రాల హక్కులు, ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా, విశాఖ ఉక్కు పరిరక్షణ, వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి, రాయలసీమ, పోలవరం పూర్తి, ఇలాంటి చాలా అంశాలు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రజలు ఓటు వేస్తారు, ఓటు వెయ్యాలి కూడా. అంటే చివరి నిమిషంలో ఏదో ఒక బూచిని తీసుకొని వచ్చి మోదీ ఆ ప్రయత్నం చాలా ఎక్కువ చేశారు. ఆస్తులు తీసేసుకుంటారని ఆయన జాతీయ స్థాయిలో అదే అన్నారు. ఇక్కడ నిజానికి చట్టం తెచ్చింది ఆయన. అలాగే రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి రాష్ట్రంలో కానీ తర్వాత కానీ ఇప్పుడు కానీ పెద్ద పెద్ద సెజ్జులు, వా ఇవేవి ఆ సిటీ ఈ సిటీ ఇవన్నీ కూడా వీటన్నిటికీ భూములు తీసుకున్నారు కదా. ఎవరు తీసుకున్నారు ఇవన్నీ? ఆ వివరాలన్నీ ఉన్నాయి కదా, నేను ఇప్పుడు అది చెప్పక్కర్లేదు. లేతే ఇంకో చోట కొన్ని వేల ఎకరాలు తీసుకున్నది ఎవరు? కాబట్టి ఈ వ్యవస్థ లక్షణం అది. దీన్ని ఏదో ఎన్నికల్లో ఒక రాష్ట్రంలో ఎన్డీఏ గెలవడానికి లేదా ఎన్డీఏ గెలుపు ఇదేదో సాధనం అనుకుంటే చట్టం తెచ్చిందే మీరు కదా, ఎన్డీఏ కదా. ఎన్డీఏ కాదని చెప్పగలుగుతారా? చెప్పలేరు. మిగతా అన్ని విషయాలు అసలు ఉదాహరణకు ఎన్నికలు మొదలైనప్పుడు Jagan ప్రభుత్వం మీద చేసిన విమర్శలు వేరు, ఇప్పటికి వచ్చేసరికి ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఒకటి అంటే దీని మీద కూడా స్పష్టత కంటే తికమక. స్పష్టంగా ఈ చట్టాన్ని మార్చాలి, ఈ స్పష్ట చట్టం తెచ్చింది ఎన్డీఏ, వీళ్ళు బలపరిచారు, వాళ్ళు తెచ్చారు, కాబట్టి దీంట్లో ఇది కామన్ వీళ్ళందరికీ కూడా. దీని మీద కాకుండా అన్ని విషయాలు కూడా దృష్టిలో పెట్టుకొని ప్రజలు ఎలా తీర్పిస్తారన్నది ఇండియా కూటమి కూడా వాళ్ళు విజ్ఞప్తి ఏదో వాళ్ళు ఇప్పుడు వాళ్ళు కూడా ఏదో ఉమ్మడి మీడియా గోష్ఠి జరుపుతున్నట్టుగా ఉన్నారు. మోదీ విజయవాడలో చేసిన రోడ్ షో బ్రహ్మాండంగా సక్సెస్ అయిపోయింది. అదే సమయంలో ఇటు చంద్రబాబు నాయుడు అటు ముఖ్యమంత్రి Jagan కూడా మీడియా ఫుల్ ప్లేట్ పూర్తి ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. వాటిలో ఏముంది, వాటి గురించి మనం మళ్ళీ మాట్లాడదాం. కానీ ఒక క్లైమాక్స్ కు చేరుతున్నటువంటి సన్నివేశంలో నాకు కూడా చాలా మంది ఫోన్ చేశారు, ఏదో ఈ ఒక్క ఇది ఒక బూచిలాగా ఉంటుంది. ఈ బూచిలాగా ప్రజలు అంత అమాయకంగా, చిన్నపిల్లలు కూడా భయపడలేదు ఈ రోజుల్లో. బూచి ఎవరు, బూచోడు ఎవరు వాళ్ళు ఆలోచించగలుగుతారు. విశాఖ ఉక్కు ప్రస్తావన కానీ ఇంకోటి కానీ. కాబట్టి ఈ సమయంలో చాలా సందర్భాల్లో తెలుగు ప్రజలు, దక్షిణాది ప్రజలు చాలా కీలకమైన తీర్పులు ఇచ్చారు. వాళ్ళు ఎప్పుడు కూడా ఒక్కసారి చంద్రబాబు నాయుడు బీజేపీతో కలిసిన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బీజేపీకి అనుకూలమైన తీర్పు మళ్ళీ రెండు వేల పద్నాలుగులో అసలు ప్రభుత్వంలోనే చేర్చుకున్నారు. అంతవరకు ఆ తర్వాత కూడా ఎప్పుడు బీజేపీ నేరుగా లేదు. వైసీపీ జగన్మోహన్ రెడ్డి కూడా మోదీకి అనుకూలం అన్నది అదొక తీరు. కానీ ఇప్పుడు Jagan కూడా విమర్శించాల్సిన పరిస్థితి వచ్చిందని విశాఖ ఉక్కు మీద ఆయన చేసిన ప్రయత్నం, ఎన్డీఏ కోటేస్తే విశాఖ ఉక్కు ప్రైవేట్ పరం అవుతుంది, ఆ విషయాలు వాళ్ళిద్దరు కూడా అసలు ప్రస్తావించకపోవటం. సో భూ సమస్య మీద భూ యాక్ట్, ల్యాండ్ టైటిల్ యాక్ట్, భూ యాజమాన్య చట్టం అనే దాన్ని భూమిని రక్షించుకోవడానికి చేసే ఒక పోరాటం, ప్రయత్నం అది జరగాలి. దానికి ఎన్డీఏ బాధ్యత ఉంది, తెచ్చిన వైసీపీ కూడా పాత్ర వహించి దాన్ని చక్కదిద్దుకోవాలి, అది వేరు. కానీ దీనికి ఏదో విరుగుడు, అది చట్టం తెచ్చిన ఎన్డీఏనే దానికి ఎలా విరుగుడు అవుతుంది? ఎవరైతే నీతి ఆయోగ్ తరఫున ఇంకో దాని తరఫున ఆ చట్టాన్ని చెయ్యమని పంపించారో ఇప్పటికి కూడా దాని మీద మౌనం పాటించారో, రోడ్ షోలో చెప్పారు.